హాయ్ అండి. చల్ల చల్లగా ఉంది. పిల్లలు స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ వేడివేడిగా కావాలంటున్నారు. ఏం చేయాలని వంటగదిలోకి వెళ్తే గుళ్ళు అయితే కనిపించినాయండి. గుప్పుడు వరిపిండి, గుప్పుడు శనగపిండి వేసి కరకరలాడే పకోడీ అయితే చేసేసుకోవచ్చండి. ఇంకా అందులో వేసేసి కొంచెం వాటర్ వేసేసి దానికి తగినంత సాల్టు, కారం కూడా వేసేసుకుని కలిపేసుకుంటే సరిపోతుందండి. గుళ్ళు పకోడీకి మించిన ఈ ఐటెం మించిన ఇంకేం వేసుకోక్కర్లేదండి. ఏంటంటే గట్టి పకోడీలాగా చక్కగా కరకరలాడే పకోడీలాగా వస్తుంది కదా. నీళ్ళు చూసుకుని వేసుకోవాలండి. అమాంతంగా వేసేసుకుంటే జారు అయిపోతాయి. జారు అయితే అస్సలు పకోడీ బాగోదండి. గట్టిగా కలుపుకోవాలి. చూడండి కలిపే విధానం ఐదు నిమిషాల పాటు అయినా జాయిగా కలుపుతూ ఉంటే అలా మనకి పకోడీకి చక్క సమానంగా అంటుకుంటుందండి. ప్రతి గుళ్ళకి కూడా అంటుకునేలా కలుపుకోవాలి. అలాగే చూసారా నేను ఎలా కలుపుకుంటున్నానో సేమ్ టు సేమ్ అలా కలుపుకుంటే సరిపోతుంది. తినే సోడా వేసుకోక్కర్లేదు, ఏమి వేసుకోక్కర్లేదండి. ఫ్యాక్టరీ ఫుడ్ అస్సలు తినకూడదు, ఎందుకంటే పిల్లలు తింటుంటే అనారోగ్యాలు ఎక్కువైపోతున్నాయి. అందుకనే మనం ఇంట్లో చేసేసుకుంటే చిన్న ఐటెం అయినా మన స్పీడ్ స్పీడ్గా అయిపోతుంది. ఇంకెందుకండి, మనం బాగా కలిసిపోయినట్టే మనకు అర్థమైపోతున్నది కదా పిండి. ఇంకా నూనె అయితే పెట్టేసుకుని చక్కగా కాగిపోయాక మనం ఒక్కొక్క వాయి వేసేసుకుంటే నాకు రెండు వాయిలే మూడు వాయిలు అయితే అయిపోయిందండి. ఎందుకంటే ఎక్కువ వేసేసుకోకూడదు, ఒత్తిగా వేసేసుకుంటే మనకి గట్టి మధ్యలో ఉడకదండి. గుళ్ళు కదా, గుళ్ళు కోసం చిన్న చిన్నగా పొరలాగా వేసుకోవాలి. ఎందుకంటే మనం కొంచెం కొంచెం నూనె వాడతాం కదండి ఇంట్లోని. మళ్ళా మన బయట వాళ్ళు అంటే పెద్ద పెద్ద నూనె మూడు రెండు వాయిల్లో మూడు వాయిల్ లాగా వేస్తాం. మనం చిన్న చిన్నగా వేసుకుంటే చక్కగా మగ్గుతుంది. స్లోగా మగ్గించుకోవాలండి. గుళ్ళు లేకపోతే మెత్తగా ఉంటాయి లోన. ఇలా స్లోగా మగ్గించుకుంటే మనకైతే బాగా అయిపోతుందండి పకోడీ. మాకైతే తయారైపోయింది కరకరలాడే పకోడీ. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా రమ్యకైతే రుచి చూపించేసాను అనమాట. చూడండి రమ్య కరకరలాడుతున్నాయా లేదని చూసుకుంటూ తిందనమాట. రమ్యకు కూడా చాలా బాగా నచ్చింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం మరికొన్ని మా ఛానల్లో చిన్న చిన్న వంటలతో.